మనకి ఫస్ట్ youtube payment అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. దీనికోసం పడ్డ కష్టము అదంతా ఒక షార్ట్ వీడియోలో చూద్దాము. Hi friends, welcome back to Chaco Chaitu official. చాలా రోజుల తర్వాత అయితే ఏంటి డబ్బులు పట్టుకొని వచ్చేసిందని చూస్తున్నారా? అవునండి, మనకి ఫస్ట్ youtube payment అయితే వచ్చేసింది. దీనికోసం ఎంత కష్టపడ్డామా, మా వారు అయితే నన్ను ఎంకరేజ్ చేయడం కానీ చాలా చాలా కష్టపడ్డారు. అసలు జనరల్గా నేను నిజంగా జెన్యున్గా మాట్లాడుతున్నాను, అసలు యూట్యూబ్ గురించి నాకు అసలు తెలియదు అనమాట. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, అయినప్పటికీ నాకు అసలు యూట్యూబ్ గురించి అంటే యూట్యూబ్ నుండి మనం పేమెంట్ ఎర్న్ చేసుకోవచ్చా, మనీ ఎర్న్ చేసుకోవచ్చా అనేది కూడా నాకు తెలీదు. ఇది పరిచయం చేసింది మా వారే నాకు యూట్యూబ్ గురించి. నేను మామూలుగా యూట్యూబ్ చూస్తాను కానీ దాంట్లో వీడియోలు దరిదేయకుండా పెడతారేమో, టైం పాస్కి వీడియోలు చేస్తారేమో అనుకున్నాను, కానీ మనీ ఎర్న్ చేసుకోవచ్చు అన్నీ నాకైతే తెలీదు. సో ఆ వీడియో చూసాను, తనది చాలా బాగా చేసేవాడు తన వీడియోలు, శ్రీకాంత్ మోటోటెక్ అని. సో అప్పుడు తెలిసిందనమాట నాకు యూట్యూబ్ గురించి, యూట్యూబ్ నుంచి కూడా సంపాదించవచ్చా అని అప్పుడు అర్థమైంది. సో ఎవరి టాలెంట్ వాళ్ళు దాంట్లో ప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకప్పుడు అర్థమైంది. ఇంకా పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత తను నాతో చెప్పాడనమాట, ఇలా మనం ఒక ఛానల్ పెట్టుకుందాం పర్సనల్గా ఇంట్లో వ్లాగ్స్ అలా చేయడానికి అని అన్నప్పుడు ఎవరికైనా కొత్తగానే ఉండిద్ది కదా, అసలు యూట్యూబ్ గురించే తెలియదు నాకు, దాంట్లో మనీ సంపాదించుకోవచ్చు అని. అలాంటప్పుడు ఇంక నేను ఎలా ఎస్ చెప్తాను, ముందు ఆవు అన్నాను. సరే తర్వాత ఓకే చెప్పేశాను. ముందైతే ఇప్పటికీ పెళ్ళయి 4 years అవుతుంది. 4 years నుండి మధ్యలో గ్యాప్ వస్తూ ఉంది, చేస్తూ ఉన్నాము, కానీ సక్సెస్ అయితే రాలేదు. అప్పటికప్పుడే ఎలా వచ్చేసిద్ది. నాకు మాట్లాడడం కూడా చాలా భయంగా ఉండేది. ఏంటి గబగబా మాట్లాడేస్తుంది, అసలు పేమెంట్ ఎంత వచ్చిందా అని చెప్పకుండా అనుకుంటున్నారా? అదేం లేదండి, లాస్ట్లో చెప్తాను. ఎందుకంటే ఈ 2-3 నిమిషాలు నేను చెప్పేది కూడా ఎందుకంటే మేము పడ్డ కష్టం ఆ తపన అంతా కూడా మీకు తెలియాలి కదా. ఛానల్ పెట్టడం అంటే చిన్న విషయం కాదండి, అది సక్సెస్ రావాలి. అసలు మానిటైజేషన్ అవ్వడమే చాలా కష్టం, అసలు అక్కడ దాకేందుకు 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ రావడమే చాలా కష్టం. అలాంటిది మానిటైజేషన్ అయ్యి చాలా అంటే పేమెంట్ వరకు వచ్చిందంటే మేము నమ్మలేకపోతున్నాం అసలు. ఇదంతా ఒక ఎత్తు అయితే $100 అయిపోయినాయి. ఇంకా బ్యాంక్ అకౌంట్కి వస్తే ఓ అబ్బా చాలా పని ఉండిద్ది అక్కడ. షిఫ్ట్ కోడ్ అంట ఏంటి ఏంటియో చాలా ఉన్నాయి. ఇంకా ఒంగోలుకి వెళ్ళి, మాకు దగ్గరలో ఒంగోలు, అక్కడికి వెళ్ళి ఒక బ్రాంచ్కి వెళ్తే ఇంకో బ్రాంచ్కి వెళ్ళమంటారు. చాలా బ్రాంచ్లు తిరగడం చాలా రిస్క్ ఉంటుంది బ్యాంక్ అకౌంట్ దగ్గర. అది యూఎస్ నుండి మనకి డాలర్స్ వస్తాయి కదా, అవి రూపీస్లోకి కన్వర్ట్ అయ్యి చాలా ప్రాసెస్ ఉండిద్ది. అసలు ఇవన్నీ దాటుకొని శాలరీ అదే పేమెంట్ వచ్చిద్దా రాదన్న భయం ఒకటి మళ్ళీ. సో మొత్తానికైతే పేమెంట్ దాకా వచ్చేసింది. మా వారిని కూడా పిలుద్దాము. అసలు ఇదంతా జరగడానికి కారణం మా వారే. తను సపోర్ట్ చేయడం వల్లే నాకు అసలు టైం ఉండేది కాదు, పిల్లలతో సరిపోయేది. సో ఎలాగలా ప్రాంక్ వీడియోస్ అని, ఏదో కుకింగ్ వీడియోస్ అని అన్నీ పెడతా ఉన్నాం. మొత్తానికైతే ఫస్ట్ శాలరీకి అయితే వచ్చేసాం మనం.
4717 మంది సబ్స్క్రైబర్స్ ఈ టయానికి. సో మాకు వచ్చిన శాలరీ గురించి తన మాటలోనే చెప్తా. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. సో ఇవన్నీ చెప్పుకునే టైం మళ్ళీ మళ్ళీ రాదు కదా అని చెప్పి కొంచెం మిమ్మల్ని ఇరికించుంటే సారీ.
ఏమో కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, వింటారు కదా వాళ్ళు, కొంచెం ఇన్స్పిరేషన్ ఉండిద్దిగా.
ఓకే, అది చెప్పు, ఇంకా శాలరీ గురించి చెప్పు. అక్షరాల
8,900 వచ్చింది
8,900 రూపాయలు మొదటి శాలరీ ఇది.
పేమెంట్.
వచ్చి కూడా ఆల్మోస్ట్ పోయిన నెల 25వ తారీఖు ఆ టైంలో వచ్చింది. యూట్యూబ్లో కూడా మనం సక్సెస్ అవ్వచ్చు, కానీ దానికి చాలా ఓపిక, సహనం, డెడికేషను, ఒక యూనిక్నెస్ అయితే ఉండాలి. మన పాటికి మనం వీడియో ఛానల్ పెట్టేయటం, ఛానల్ ఏముందండి చాలా ఈజీ. ఒక మంచి పేరు పెట్టుకుంటాము, స్టార్ట్ చేస్తాము, ఫస్ట్ 4-5 వీడియోలు తీస్తాము, ఆ తర్వాత వ్యూస్ రావాటికి అక్కడే మనం సహనాన్ని పరీక్షించింది అనమాట యూట్యూబ్.
వ్యూస్, వాచ్ అవర్స్, అసలు మానిటైజేషన్ ఆడదాకా రావడమే ఒక ఎత్తు అసలు.
మన ఛానల్లో మీరు చూసినట్లయితే కొన్ని ప్రాంకులు చేసాము, మిక్స్డ్ కంటెంట్ ఉందండి, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసాము. సో ఇంట్లో ఫ్యామిలీ వ్లాగ్స్ చేసాము, అలాగే food videos, cooking videos, prank videos, so ఇట్లా చాలా చాలా ట్రై చేసాము. ఎప్పుడైనా సరే ఒక వీడియో ఒక ఛానల్ పెడితే ఒక కంటెంటే చేయాలి, యూనిక్గా ఉండాలి, కొంచెం ఎంటర్టైన్ చేయాలి. సో ఏదంటే కొత్తగా ఏదైనా చేసి చూపించాలి. సో మేమైతే మాత్రం ఇలా చేసి మిక్స్డ్ కంటెంట్ పెట్టి ఇక్కడ నుంచి ట్రై చేస్తాము, ఏదైనా ఒక మంచి కంటెంటే పెట్టడానికి ట్రై చేస్తాము. సో ఈ యొక్క హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనే ఇన్ని రోజులు వెయిట్ చేసాం. డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. తనైతే నేను తనకి ఏం చెప్పానంటే బయటికి ఏదో ఒకటి చేయాలి చెందాలంటే ఇప్పుడు 10,000 9,000 వస్తాయి. దానికోసం మనం వెళ్ళటం, వాళ్ళు టైం మన టైం అంతా వాళ్ళకి ఇవ్వటం, కొన్ని సమయాల్లో వాళ్ళు మనకు పర్టికులర్గా చేయాలి, మనకి ఇబ్బందిగా ఉండే సమయాల్లో ఒక సెలవు అడిగినా కానీ వాళ్ళు ఇవ్వరు. సో మనకు మనమే బాస్ అన్నమాట. యూట్యూబ్లో టాలెంట్ ఉంటే మనకు మనమే బాస్, ఎవరి కింద పని చేయాల్సిన అవసరం లేదు. మనకి నచ్చినప్పుడు పని చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టు పని చేసుకోవచ్చు. సో ఎవరికి నచ్చాల్సిన అవసరం కూడా లేదు. ఇండివిజువల్గా ఎవరైతే ఇంట్లో లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఒకరి కింద పని చేయడం ఇష్టం లేక నా సొంత టాలెంట్ని నేను నమ్ముకుని ఒక మంచి ప్లాట్ఫామ్ మీద వర్క్ చేయాలనుకుంటే I think this is the best platform అనమాట యూట్యూబ్ అనేది.
అయితే సహనం ఉండాలి.
సో
సక్సెస్ రావడానికి చాలా టైం పట్టిద్ది. చేస్తూనే ఉన్నాం, వ్యూస్ రావట్లేదు అని అనుకుంటే వేస్ట్. 4 సంవత్సరాల నుంచి చేస్తుంటే ఇప్పుడు వచ్చింది పేమెంట్. మధ్యలో మధ్యలో చాలా రోజులు అసలు నెలలు నెలలు ఆపేసాం అనమాట వీడియోలు చేయకుండా. అయినప్పటికీ కొన్ని రోజుల తర్వాత పెట్టాక చిన్నగా అలవాటయ్యారు.
ఒకవేళ ఇంకో ఛానల్ లేకపోయి ఉంటే ఇదే ఛానల్ అయిన అడిగితే మేబీ నేను అసలు వదిలిపెట్టేవాడిని కాదేమో, నేను అలానే చేసేవాడినేమో, రోజువారీ వర్క్ చేస్తూనే ఉండేవాడిని, ఏదో ఒక వీడియో మీకు పోస్ట్ చేస్తూ ఉండేవాడిని. బట్ నాకు ఇంకో ఛానల్ ఉంది.
మా వారి ఛానల్ ఇంకా పెద్దదండి మన ఛానల్ కంటే, శ్రీకాంత్ మోటోటెక్ అని.
సో మనం 1,00,000 మంది సబ్స్క్రైబర్స్కి రీచ్ అవబోతున్నాం.
తనకి
కొంతమంది నా ఛానల్ నుంచి నేను అడిగిన వాళ్ళు కూడా ఈ వీడియోస్ చూస్తూ ఉంటే thank you very much. నా మాటని గౌరవించు ఇక్కడ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నందుకు. అలాగే మీకు కూడా ఇంకేమన్నా మేము ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటాయో మన ఛానల్ ఒకసారి చెక్ చేసి మీరు కూడా సజెషన్ ఇవ్వగలరు. ఇస్తే దాన్ని బట్టి మేము కూడా చేస్తాము.
నేను చాలాసార్లు చెప్పాను ఖచ్చితంగా ఇంకా ఇప్పటి నుంచి వీడియోలు వస్తాయని, బట్ ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, మనకైతే రోజు మార్చి రోజైనా కంటిన్యూగా డైలీ అయినా మన ఛానల్ నుంచి వీడియోలు అయితే అప్లోడ్ చేయబడతాయి. Bye bye.